కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండల వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఫేక్ అకౌంట్లు సృష్టించిన సుమారు 3 కోట్ల రూపాయల గోల్మాల్ చేసిన వైనం వెలుగులోకి వచ్చింది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం మార్కెట్ యార్డ్ లో ఉన్న వ్యవసాయ శాఖ కార్యాలయంలో పనిచేస్తున్న ఓ కంప్యూటర్ ఆపరేటర్ తన బంధువుల స్నేహితులు తదితర వారితో వారి నుంచి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ల జిరాక్స్ తీసుకుని గత వర్షాలకు పంట నష్టపోయిన రైతుల ఖాతాల్లో ప్రభుత్వం నుంచి నష్టపరిహారం వేశారు. వారికి పడవలసిన నష్టపరిహారాన్ని ఫేక్ అకౌంట్ లో పడే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దీనికి గల కారణం ఆ శాఖకు చెందిన అగ్రికల్చర్ అధికారి అయిన ఏవోకి ప్రమేయం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది రైతులు ఏవో వద్ద ఆందోళనకి దిగారు. ప్రతిరోజు వ్యవసాయ శాఖ కార్యాలయానికి వచ్చి ఏవో శ్రీనివాసరావుతో వైఎస్ఆర్సీపీకి చెందిన పలువురు నాయకులు మంతనాలు చేస్తూ ఉన్నారు. ఈ స్కామ్ వెనకాల ఇంకెంతమంది ఉన్నారనేది కూడా సమాచారం తెలియాల్సి ఉంది. 3,72,00,000 ఫేక్ అకౌంట్లు పడినట్లు రైతులు కార్యాలయం వద్ద ఆందోళనకి దిగారు. దీని వెనకాల వైఎస్ఆర్సీపీకి చెందిన పెడన పట్టణ కౌన్సిలర్ మరియు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నట్లు సమాచారం.
ఎవరు పడింది అన్నది మీ అకౌంట్లో పడుతుంది. మాకు తెలియదు. వచ్చిన డబ్బులు పడ్డ లిస్టు ఇప్పుడు ప్రస్తుతానికి ఇవ్వాలి ఇంకా గవర్నమెంట్.
చేవడలో 10 ఎకరాలు కొట్టాడు ఈ నాగమల్లేశ్వరరావు. ఏళ్ళగడ్డ నాగమల్లేశ్వరరావు నా పొలం 10 ఎకరాలు కొట్టాడు. ఏది నా డబ్బులు ఉంటాయి మళ్ళా చేవడలో సార్. చేవడలో ఉంటే ఏమైందంటే నా డాక్యుమెంట్ నాగమల్లేశ్వరరావు, యార్లగడ్డ నాగమల్లేశ్వరరావు తీసుకున్నాడు నా దగ్గర. 1-2 సార్లు ఫోన్ చేసి తీసుకున్నాడు డాక్యుమెంట్.
పెడన మండలంలో అన్ని గ్రామాలకి ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక గ్రామంలో మనకి రైతులు ఫిర్యాదు మేరకు, సింగరాయపాలెం గ్రామంలో రైతుల ఫిర్యాదు మేరకు 4 రోజుల క్రితం ఇచ్చిన ఫిర్యాదు మేరకు అది దర్యాప్తు చేస్తున్నాం. అక్కడ ఉన్న రైతుల యొక్క ఫిర్యాదులన్నీ కూడా పరిష్కరించి అది దానికి సంబంధించిన పరిష్కారం రైతులకు తగిన న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే బాధిత రైతులు ఉన్నారో వాళ్ళకి డేటా తీసుకుంటున్నాం. ఈ సమస్య ఎందుకు ఉత్పన్నమైంది కూడా ప్రతి రికార్డు వెరిఫై చేసి ఆ రికార్డుని తొందరలో దీనికి పరిష్కారంగా పై అధికారుల యొక్క పై అధికారులకు నివేదించి రైతులు కూడా సరైన సమాధానం, సరైన న్యాయం చేయడానికి అన్ని విధాలుగా పెడన మండలం నుంచి నివేదిక తయారు చేసి పంపుతాం పై అధికారులు. Thank you.
Online data enter చేసిన వాళ్ళు ఎవరు సార్ ఇక్కడ?
ఆన్లైన్ డేటా సంబంధిత గ్రామస్థాయి అధికారులు, అదేవిధంగా వాళ్ళకి సహాయకారిగా కొంతమందిని పెట్టుకుని ఆన్లైన్ డేటా అన్నది ఏ గ్రామానికి గ్రామం తయారు చేసి గ్రామ స్థాయిలో పూర్తిగా ఆ నివేదిక తయారు చేసిన నివేదిక పరిశీలించి గ్రామ సభలు పెట్టి రైతులు కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని నేను గ్రీవెన్స్లు తీసుకుని అన్ని కూడా ఇంక్లూడ్ చేయడానికి పూర్తిగా ప్రయత్నం చేసి యాజ్ పర్ ప్రొసీజర్ బట్టి చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. అయినా ఈ గ్రామంలో ఉన్న సమస్యని పరిశీలించడం కోసం ఈ గ్రామంలో అన్ని గ్రామాల్లో మాకు రైతులు చాలా సంతృప్తి మేరకు చాలా హ్యాపీగా ఉన్నారు. డబ్బులు పడిన సందర్భంలో ఈ కష్ట సమయంలో ఈ గ్రామంలో వచ్చిన సమస్యని రైతులు ఫిర్యాదు మేరకు అది టేకప్ చేసి దానికి పరిష్కరణ దిశగా మేము ఆ గ్రామంలో ఏ సమస్య వచ్చిందన్న దాని మీద కూడా దృష్టి పెట్టాం. తొందరలో దీన్ని పరిష్కారం చూపెడతాం.
నాగమల్లేశ్వరరావు పేరు అనేది రైతులు ఎత్తుతున్నారు. నాగమల్లేశ్వరరావు ఇక్కడ జాబ్ చేస్తున్నాడా?
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో స్వర్గీయ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి 60వ వర్ధంతి ఏలూరు జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ నందు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి దండుబోయిన చంద్రశేఖర్, కేఎస్ఎన్ మూర్తి, ఎం సూర్యనారాయణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధాని. ఆ రోజున స్వాతంత్రోద్యమంలో కొన్ని సంవత్సరాలు జైలు జీవితం గడిపి ఆగర్భ శ్రీమంతుడు అయినప్పటికీ ఆస్తులను అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి త్యాగం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు భారత రాజ్య మన మొట్టమొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు, నవభారత నిర్మాత. మరి ఈ రాజ్యాంగంలో ఈ భారతదేశ అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆ రోజున పంచవర్ష ప్రణాళిక విధానాన్ని ప్రవేశపెట్టి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అనే కాంక్షతోటి మన జవహర్లాల్ నెహ్రూ గారు త్యాగం వల్ల ఆ రోజున స్వాతంత్రోద్యమంలో మా మహాత్మా గాంధీ గారు మరి అలాంటి స్వాతంత్రోద్యమ నాయకులతో పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి అలాంటి జాతీయ నాయకులైనటువంటి మన జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి మన ముందు లేకపోయినప్పటికీ ఇలా ఆయన ఆశయాలు కోసం మనం పనిచేసి నిజమైన కార్యకర్తగా మనం చేయాలంటే ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఒక గొప్ప నాయకులు ఆ కుటుంబం నుంచి వచ్చి అన్నటువంటి మన జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశాన్ని పంచవర్ష ప్రణాళిక విధానాన్ని ప్రవేశపెట్టి మరి దేశం ముందు ఇండస్ట్రీ పరంగా ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని చెప్పి, అదేవిధంగా హరిత విప్లవం వ్యవసాయ రంగానికి కూడా పెద్దపీట వేసినటువంటి గొప్ప నాయకులు మరి జవహర్లాల్ నెహ్రూ గారిని మనం స్మరించుకుంటూ ఆయన ఆశయాల కోసం మనందరం పనిచేయాలి. ఒక్కసారి ఆయన్ని స్మరించుకుని మన జవహర్లాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
2024-25 లయన్స్ సంవత్సరం క్లబ్ అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారి, క్లబ్ ఆఫీసర్ల యొక్క శిక్షణ శిబిరం ఏలూరు గ్రీన్ సిటీలో గల లయన్స్ భవనం నందు లయన్స్ జిల్లా 316G global leadership training కు నందుల సీతారామరావు అధ్యక్షతన వహించారు. ముందుగా లయన్స్ సంస్థ పితామహులు మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పూలమాలలు వేసి గవర్నర్ గట్టి మాణిక్యాలరావు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ యార్లగడ్డ జగన్మోహన్ రావు మాట్లాడుతూ వచ్చే సంవత్సరం లయన్స్ జిల్లా గవర్నర్ కాకరాల వేణుబాబు జులై నెల నుంచి కాబోయే క్లబ్ నాయకులైన క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, అడ్మినిస్ట్రేటర్లకు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి లయన్స్ నాయకులతో ఉత్తమ సేవ అందించాలి, సమాజంలో ఎదగాలి అనే భావనతో సేవతో ఎదగండి అనే నానుడిని ఎంచుకొని చక్కటి లీడర్లను తయారు చేయడం చాలా సంతోషించ తగ్గ విషయమని తెలియజేశారు. విశిష్ట అతిథి మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ అండ్ శాసన మండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ మాట్లాడుతూ లయన్స్ సేవలను ప్రతి పల్లెటూరికి, ప్రతి సామాన్యుడికి చేరేలా విస్తరింపచేయాలని, అందుకు కావలసిన ఏర్పాట్లను లయన్స్ సేవ కోఆర్డినేటర్లు సహకరించి సేవలు అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ జిల్లా ప్రథమ వైస్ గవర్నర్ పాపారావు నాయుడు, ఫ్యాకల్టీ మరియు పూర్వపు జిల్లా గవర్నర్లు doctor B Vijayabhaskar Reddy, V Muralimohan Rao, జిల్లా నాయకులు M Srihari, V Ramarao, V Satyaswarupu, L Venkateswararao, VV Swamy మొదలైన వారు పాల్గొన్నారు.
తర్వాత రెండో ట్రైనింగ్ సెషన్ ఇది. ముందుగా లాస్ట్ సండే ఉమ్మడి ఆదివారం చెప్పాను. సెకండ్ ఆదివారం యానంలో RCs, ZCs micro cabinet training program చేశాం. ఈరోజు రీజియన్ 1 అండ్ 2కి మన ఏలూరులో మా క్లబ్స్ అన్నిటికీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తున్నాం. మన పక్కన సీతారామారావు గారు జిఎల్టీ కోఆర్డినేటర్, గుండెల సీతారామారావు గారు జిఎల్టీ కోఆర్డినేటర్ గారు, అలాగే రీజియన్ 1 చైర్మన్ కృష్ణమోహన్ గారు, రీజియన్ 2 చైర్మన్ రత్నకుమార్ గారు, వీరి ముగ్గురు ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ఆర్గనైజేషన్ ఏదైనా ట్రైనింగ్ ద్వారా సమాజంలో అవసరం ఉన్న వాళ్ళకి ఎక్కువ సేవలు చేయడానికి లయన్స్ క్లబ్ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము కూడా మా వంతు సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముందు కొంతవరకు లీడర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళకి how to do service అనేది నేర్పితే, నేర్పిన దాని మీద వాళ్ళు సర్వీస్ బాగా చేయగలరు. లయన్స్ వాళ్ళు జిల్లా లయన్స్ అందించి ఆశిస్తాం. ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లయన్ నందుల సీతారామారావు, పాలకొల్లు లయన్స్ క్లబ్. నాకు జిల్లా గవర్నర్ గారు 24-25 సంవత్సరానికి నేను గ్యాట్ డిస్ట్రిక్ట్ లీడర్షిప్ కోఆర్డినేటర్గా ఇచ్చారు, నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. ఈ గ్యాట్ లీడర్షిప్ కోఆర్డినేటర్ పని ముఖ్యంగా ఏమిటి అంటే, నాయకత్వ లక్షణాలన్నీ కూడా మన లైన్ మెంబర్లకి, అలాగే ప్రెసిడెంట్కి, ఆర్సీకి, జెడ్సీస్కి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళని ఉత్తేజపరిచి సేవలో ఎక్కువ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పారు. దాంట్లో భాగంగా మొన్న యానాంలో లెర్న్ టు గ్రో నెంబర్ 1 అనేటువంటిది ఆర్సీస్కి, అంటే రీజనల్ చైర్పర్సన్కి, జోన్ చైర్పర్సన్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేటువంటి ఏర్పాటు చేశాం. యానాం రిసార్ట్స్ లో చాలా బాగా జరిగింది, చాలా మంది వచ్చారు, అంతా కూడా బాగా జరిగింది. ఈ రోజున లెర్న్ టు గ్రో 2 సిరీస్ లో ప్రెసిడెంట్లకి, సెక్రటరీలకి, ట్రెజరర్స్కి, అదర్ క్లబ్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఏర్పాటు చేశారు. సో దాని నిమిత్తం మొత్తం మన యొక్క జిల్లాలో 68, 69 క్లబ్బులు ఉన్నాయి. రీజియన్ 1, రీజియన్ 2లో 29 క్లబ్బులు ఉన్నాయి. ఆ రీజియన్ 1, రీజియన్ 2కి ఏలూరులో ఈ రోజున 26వ తారీఖు మేని ఈ యొక్క ప్రెసిడెంట్ సెక్రటరీలకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేటువంటి నిర్వహిస్తున్నాం.
దీంట్లో భాగంగా వాళ్ళకి ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఫ్యాకల్టీని, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ని, అలాగే మల్టిపుల్ కౌన్సిల్ చైర్పర్సన్ వంకా రవీంద్ర గారిని, అలాగే డాక్టర్ పంకజాక్షన్ గారిని మోడరేటర్ అండ్ ఫ్యాకల్టీ మెంబర్ గాను, అలాగే జిల్లా గారిని గట్టి మాణిక్యాలరావు గారిని ఇనాగరేటర్ గాను ఈ యొక్క పిహెచ్డి.
చింతలపూడి నగర పంచాయతీలో పాత బస్టాండ్ వద్ద గల వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం వద్ద ఉన్న మినీ బస్టాండ్ సౌకర్యాలు లేక ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బస్టాండ్ కి సరైన సౌకర్యాలను కల్పించి ప్రయాణికుల్ని బస్సు ఎక్కేలాగా చేయాలని వారు కోరుతున్నారు. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం వీరిశెట్టిగూడెం గ్రామంలో దర్శనపు పాపమ్మని ఈ నెల 13వ తేదీ రాత్రి ఎవరో కొట్టి పడవేశారని ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స చేస్తూ మృతి చెందిందని వీరిశెట్టిగూడెం గ్రామం అడ్డా రోడ్లో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు రాస్తారోకో చేయడం జరిగింది. తమకు న్యాయం కావాలి అని కొట్టి చంపారో లేక ప్రమాదం అని అనుమానంగా ఉందని పోలీసులు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వీరిశెట్టిగూడెంలో జరిగిన సంఘటన నేపథ్యంలో జంగారెడ్డిగూడెం డివిజన్ పరిధిలో ఉన్న ఈ ప్రాంత డిఎస్పీ గారు చింతలపూడి పరిధి సిఐ వచ్చి ఆ బాధిత కుటుంబానికి తగు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రోడ్డు మీద ట్రాఫిక్ ను డిఎస్పీ, సిఐ మరియు వారి సిబ్బంది క్లియర్ చేశారు.
అది లేకుండా ఎట్లా? అదే చేయండి మీరు, అదే కావాల్సిందండి మాకు. చెయ్యి. ఇప్పుడు దాన్ని పోయి వాళ్ళు మనం ఆపితే ఏమొస్తుంది?
సార్ దారిని పోయే ఆపుతా కంటే మాకు ఇప్పుడు దాకా కూడా ఏమండి, దారిని పోయే ఆపుతామంటే దానికి కారణం ఉండి ఆపాం సార్. మేము
కాదబ్బాయి, మీరు వచ్చి నా దగ్గర మాట్లాడితేనో లేదంటే ఎస్ఐ గారి దగ్గర మాట్లాడతానో సి గారి దగ్గర మాట్లాడితే ఉపయోగం దీనికి.
ఎస్ఐ గారి దగ్గర మాట్లాడామండి, ఇక్కడ మాట్లాడాం, ఇది మా పరిధి లేదని చెప్పి అక్కడ రాశారు. అక్కడికి వెళ్ళాం, ఆయన ఊ అన్నాడు. ఊ అన్నా గంట ఆగి గంట ఆగి మాకు సంబంధం లేదు, అక్కడికి వెళ్ళి కేసు అక్కడ ఏమంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్పారు. ఎస్ఐ గారికి అక్కడి నుంచి మేము కేరళకు ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే నేను కట్టనబ్బా కేసు అన్నాడు. ఏంటండి ఇది? దేనివల్ల ఇప్పుడు మేము ఇచ్చామండి, అది అవునో కాదో ఇప్పుడు మీకు మాట చెప్పుకున్నాం. మీరు చేస్తారంత నమ్మకం మీద మేము ఏదో ఇప్పుడు ఉంటాం లైన్లో, మాకు చేస్తారని ఇంకా నమ్మకం ఏంటండి?
అవును అదే.
తర్వాత మళ్ళీ మేము మా ప్రయత్నంలో మేము తిరిగి ఏటకాడకి లెటర్లు పెట్టుకుని 4ంటికి సీఏ దగ్గర అక్కడికి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి 4 గంటలకి మా ఫోన్లు వచ్చేసినాయి. ఎట్లా అటు నుంచి ఆయన వచ్చాడు, ఇటు నుంచి ఈయన వచ్చాడు. ఏంటిది, దేనికండి అసలు ఇది?
ఏలూరు నగరంలోని star dental experts hospital doctor Sriharsha దంత సమస్యలు, వాటి నివారణ చర్యలు siti news Telugu ఛానల్ తో మాట్లాడారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్లు ప్రధానంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం బ్రష్ చేసుకున్నట్లయితే చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చని తెలిపారు. అదేవిధంగా ఏదైనా దంత సమస్యలు వచ్చినప్పుడు వెంటనే డెంటల్ డాక్టర్ ని సంప్రదించాలని, లేని పక్షంలో ఆలస్యం చేసినట్లయితే తీవ్ర సమస్యగా పరిగణించబడుతుందని తెలిపారు. డాక్టర్ శ్రీహర్ష మాటల్లోని దంత సమస్యలపై మా ఏలూరు జిల్లా ప్రతినిధి సత్యనారాయణ ఫేస్ టు ఫేస్.
పిప్పి పళ్ళు అనేవండి సాధారణంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ముఖ్య కారణం ఏంటంటే మనం తినే ఆహారంలో షుగర్ కంటెంట్ పళ్ళ మీద ఎక్కువసేపు నిల్వ ఉండిపోవడం వల్ల ఈ పిప్పి పళ్ళు అనేవి ఏర్పడతాయి. అవి సాధారణంగా చిన్న చిన్న డాట్స్, స్పాట్స్ లాగా మనకి ఇనిషియల్గా కనపడతాయండి. అవి పోను పోను పెరిగి పెరిగి పెద్దవై పిప్పి పళ్ళు నొప్పి వరకు దారితీస్తూ ఉంటాయి అన్నమాట. డెఫినెట్గా ఈ పిప్పి పళ్ళు ఏవైతే ఉన్నాయో పుచ్చు అనేది ఒకసారి పంటి మీద అటాక్ అయినప్పుడు అది పైన ఉన్న ఎనామిల్ లేయర్ అనేది దెబ్బతీస్తుందండి. దాని ద్వారా లోనికి చొచ్చుకుపోయి లోపల ఉన్న డెంటిన్ లేయర్స్ అలాగే ఇంకా లోతుగా ఉన్న పల్ప్ చేంబర్ దాకా వెళ్ళినప్పుడు ఈ పళ్ళ నొప్పులు అనేవి స్టార్ట్ అవుతాయి. సో వీటిని అరికట్టడానికి ఏంటంటే ఇనీషియల్గానే మనము ఈ పుచ్చు స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడే మనం వాటికి ఫిల్లింగ్స్ అని అంటారండి, డెంటల్ ఫిల్లింగ్స్ అంటారు. రెస్టరేటివ్ మెటీరియల్స్ తోటి ఆ పుచ్చు అనేవి తీసేసి వాటి ప్లేస్లో ఆర్టిఫిషియల్ రెస్టరేటివ్ మెటీరియల్స్ అనేవి ప్లేస్ చేస్తాము. వీటి ద్వారా ఆ పుచ్చు వ్యాధిని ఇంకొంచెం పెరగకుండా మనం అరికట్టగలం అన్నమాట.
తర్వాత పళ్ళ అమరికల్లో అరమరిక మామూలు పళ్ళు వరుసలో కొద్ది ఎత్తు పళ్ళు ఉంటాయి, లోతు పళ్ళు ఉంటాయి, మధ్యలో
రెగ్యులర్ ట్రీట్మెంట్స్ అనేవి చేయించుకుంటూ ఉంటే ఇబ్బంది ఉండదండి.
వాళ్ళ వారికి ఏంటి దంత సమస్యలు రాకుండా సాధారణ సమస్యలు అంటే సాధారణంగా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మన దంత సమస్యలు లేకుండా ఉంటుంది. దానికి తగిన సూచనలు.
అందరూ పాటించాల్సింది పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా రెండు పూట్ల బ్రషింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. రెండు పూట్ల బ్రషింగ్తో పాటు బ్రషింగ్ అయిపోయిన తర్వాత ఫ్లాస్ అని ఉంటుందండి, అంటే డెంటల్ ఫ్లాస్. మనం ఎప్పుడైతే బ్రషింగ్ అనేది చేస్తామో పంటి పై భాగం, సైడ్ భాగాలు వాటి వరకే క్లీన్ అవుతాయండి. పళ్ళకి పళ్ళకి మధ్యలో ఉన్న స్పేస్ అనేది బ్రష్ చొరపడడానికి అవకాశం ఉండదు. సో ఆ నార్మల్ న్యాచురల్ స్పేస్లో క్లీన్ చేసుకోవడానికి మనకి ఫ్లాస్ అనేది ఉపయోగపడుతుందండి. అలా ఫ్లాసింగ్ కూడా అయిన తర్వాత మనము మౌత్ వాష్ అనేది it's not mandatory కాదు, బట్ వాడితే మంచిదండి. ఒక హాఫ్ అన్ అవర్ బ్రష్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మీరు మౌత్ వాష్ యూజ్ చేస్తే ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే అందరూ పాటించాల్సింది ఏదైనా తిన్న వెంటనే ఒకసారి నోరు బాగా పుక్కిలిచ్చి ఊసేయడం అనేది చేయాలి. సో ఎప్పుడైతే మనము తిన్న తర్వాత నోరు పుక్కిలిచ్చమో ఆ తిన్న పదార్థాలన్నీ పంటి మీద ఉండడం వల్ల, అవి ఎక్కువసేపు ఉండడం వల్లే ఈ పాచి కానీ పుచ్చులు కానీ వచ్చే ఛాన్సెస్ అయితే డెఫినెట్గా ఉంటాయండి.
ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన అశోక్ వర్ధన్ సంతాప సభలో అధికారులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు భరోసా ఇచ్చారు. జర్నలిస్ట్ అశోక్ వర్ధన్ అనారోగ్యంతో కాలం చేశారు. అశోక్ సంతాప సభ కార్యక్రమం సోమవారం చింతలపూడి మండల పరిషత్ కార్యాలయం సమావేశ మందిరంలో జిల్లా Andhra Pradesh union of working journalist vice president media అధ్యక్షులు షేక్ ఆజాద్ అధ్యక్షత నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బి రాంబాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి చిన్న రాష్ట్రాలు మాట్లాడారు. సమావేశంలో ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులకు అండగా ఉంటామని తెలిపారు. Manavata Mother Teresa foundation PRO, print and electronic media ప్రతినిధుల దాతల సహకారంతో 54,000 రూపాయల మరియు రెవెన్యూ శాఖ నుంచి 100 కేజీల బియ్యం ఎండిఓ చిన్న రత్నాలరావు, ఎంపీపీ రాంబాబు చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కిషోర్, వీరయ్య, ముక్తేశ్వరరావు, లక్ష్మణ్, ఖలీల్, సూరిబాబు, కృపవరం దాస్, వెంకటేశ్వరరావు, బాలు, రాంబాబు, సునీల్, ఎస్డి పాసి మరియు పలు సంఘాల నాయకులు గురువయ్య, సత్యబాబు, అబ్రా హుస్సేన్, విఆర్ఓలు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ అశోక్ వర్ధన్ జోహార్, అశోక్ వర్ధన్, జర్నలిస్ట్ అశోక్ వర్ధన్ జోహార్, జోహార్ అశోక్ వర్ధన్, జోహార్ అశోక్ వర్ధన్, జోహార్ అశోక్ వర్ధన్.
తహసీల్దార్ గారి తరఫున విచ్చేసినటువంటి డీడీ గారికి, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారం. దీంట్లో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎక్కడ ఉన్నారండి? Okay, thank you. అలాగే వీళ్ళు పార్టీ లీగ్కి వచ్చారు. అయితే మీ ఎంసీ కోర్టు ఇంకా అవ్వలేదు, మనకి 13th వరకు ఉంటుంది. అప్పటి వరకు మనం ఎక్కువ మాట్లాడటం లేదు దీని వరకు. ఏదైనా సరే ఈ ఫోర్త్ ఎస్టేట్ అనేది చాలా గొప్పది. మనలో మనం చేసే అడ్మినిస్ట్రేషన్ లో లోపాలు చేసేవాళ్ళు తెలియదు, అట్లా లెజిస్లేటివ్ శాసనాలు తయారు చేసే వాళ్ళకి లోపాలు తెలియదు. ఈ అనుభవించే ప్రజలు మాత్రమే దాని యొక్క ఇంపాక్ట్ అనేది తెలుస్తుంది. ఆ ఇంపాక్ట్ ని ప్రజలు స్వచ్ఛందంగా చెప్పుకోలేదు కాబట్టి ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ తరఫున, లైక్ పబ్లిక్ తరఫున.
నమస్కారం అండి. ఈరోజు ఎంఆర్ఓ గారు ఈరోజు ఇక్కడ రావాలని చాలా ట్రై చేశారు, కానీ వాళ్ళ కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్స్కి, అసిస్టెంట్స్ అందరికీ ఈరోజు ట్రైనింగ్ ఉంది కాబట్టి ఈరోజు రాలేకపోయారు. వారి తరపున డీటీ నేను, మా విఆర్ఓస్ అందరం ప్రెసిడెంట్ అయ్యామండి. మాకు అశోక్ గారు ఎంత బాగా తెలుసు అంటే సాయంత్రం 5:30కి 6 గంటలకి ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చేవారు. అదే ఒక ఎంప్లాయీ లాగా, మా తోటి ఎంప్లాయీ లాగా వచ్చి మమ్మల్ని అందరినీ పలకరించి.
పచ్చిరొట్ట ఎరువుతో భూమి సారవంతంగా మారి ఆశించిన దిగుబడులు సాధించవచ్చని బాపట్ల జిల్లా ప్రిన్సిపల్ సైంటిస్ట్ డాక్టర్ కృష్ణవేణి తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని గోవాడ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు పచ్చిరొట్ట విత్తనాలు సరఫరా చేశారు. ఖరీఫ్ 2024 సంవత్సరానికి సంబంధించి ఏపీ సీడ్స్ ద్వారా 50% రాయితీపై పచ్చిరొట్ట విత్తనాలు మండల గ్రామాల్లోని రైతు భరోసా కేంద్రాల వద్ద పంపిణీ చేస్తున్నట్లు మండల వ్యవసాయాధికారిని ఉయ్యూరు లోకేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. మండల గ్రామాల్లో జీలుగా విత్తనాలు 40 క్వింటాళ్లు, పిల్లి పెసర 30 క్వింటాళ్లు, జనుము 50 క్వింటాళ్లు ముందస్తుగా సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. రైతుల అభ్యర్థన మేరకు అవసరాన్ని బట్టి మరిన్ని సరఫరా చేయనున్నట్లు తెలియజేశారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఏవో కోరారు. ఈ కార్యక్రమంలో APC NFDP M Vanisri, additional DPM Mohan, Velugu APM Sandepamu Rambabu, HM Sivashankararao రైతులు పాల్గొన్నారు.
అలవాటు అవుతున్నారు. ఎవరి కేసు తీసుకోవాలి, ఒకళ్ళే మరి వాళ్ళు కౌలు కట్టుకోవాలి, వాళ్ళు కొంత డబ్బులు చేయాలి, ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. కాబట్టి అందరినీ ఒకసారి 100% చేయండి అని కూడా మేము చెప్పలేము. మీకు కూడా పొలంలో కానీ మీకు కూడా విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం మనం మీకు ట్రెడిషనల్ గా చేసే పద్ధతుల్లో మరి చేస్తూ అది మీకు 100% మీరు దాన్ని ఏంటంటే దానిలో ఈ ఈల్డ్ని పెంచగలము అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో, ఇప్పుడు మరి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పుడు మొదటి సంవత్సరంలోనే మీకు ఈ ట్రెడిషనల్ వేలో ఎలా అయితే ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుందో ఆ బస్తాలు రావట్లేదు. అంటే మేడం చెప్తుంది ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఏది జీవామృతం ఇచ్చిన దగ్గర నుంచి విత్తనం తీసే అన్ని పాటిస్తే వస్తాయన్నారు. కానీ అన్ని పద్ధతులు ఎవరు పాటించట్లేదు కాబట్టి మొత్తం ఎక్కడో చోట బ్రేక్ అనేది వస్తుంది. కాబట్టి అందుకని ఏంటంటే ముందు ఒక విస్తీర్ణంలో ట్రై చేయండి. 2-3 సంవత్సరాలు గడిచిన తర్వాత నేల దానికి అలవాటు పడిన తర్వాత మీకు అనుకున్న దిగుబడి మామూలు పద్ధతిలో ఎలా వస్తుందో దిగుబడి దాంట్లో సమానం మీకు వస్తుంది అనుకున్నప్పుడు మీకున్న పూర్తి వ్యవసాయ భూములు మొత్తాన్ని కూడా మీరు ప్రకృతి వ్యవసాయంలో.
బాపట్ల జిల్లా human rights protection national vice chairman N Chandrasekhar Babu రైతుల గురించి విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. తొలకరి సీజన్ మొదలవుతున్న తరుణంలో దేశానికి వెన్నెముకలా పనిచేస్తున్న రైతన్నను నడ్డి విరుస్తున్న ఫర్టిలైజర్ షాపుల వాళ్ళని పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్న అధికారులు ప్రభుత్వం నకిలీ విత్తనాలతో మరియు సబ్సిడీ అందని ఎరువుల విత్తనాలు రైతు మీద ఎందుకు మీకంత కోపమని మండిపడ్డారు. ఆక్వాలో కూడా ఈ కరెంటు కొరత వలన పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఇంజన్లో ఆయిల్ పోసి ఆడించడం వలన అతను ఎంతో నష్టపోతున్నారని వాపోయారు. ఇప్పటికైనా రైతు కండగా human rights protection council of peoples ఆధ్వర్యంలో national vice chairman N Chandrasekhar, coordinator Pinni Sambasivarao మరియు ఏ నరసింహారావు మరియు హనోక్ బాబు మరియు ఎన్ కార్తీక్ పాల్గొన్నారు.
మిత్రులకు, ఇక్కడ ఇచ్చేసిన ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన బాపట్ల జిల్లా రేపల్లి మన Human Rights Protection Council of Peoples ఆధ్వర్యంలో మన నేషనల్ ఆఫీస్ నందు మిత్రులు కలువుటకు ఈరోజు చిన్న విశేషం ఏమిటంటే, తొలకరి వస్తుంది. మన దేశానికి వెన్నుముక లాంటి మన రైతన్నకు వ్యవసాయానికి సిద్ధమవుతున్న తరుణంలో మన రైతన్న వెన్ను విరుస్తున్న నకిలీ విత్తనాలు, నకిలీ మందులు, ఎరువులు వీటిపై చర్యలు తీసుకోవాలని అధికారులను Human Rights Protection Council of Peoples demand చేస్తున్నారు. ఈ ప్రభుత్వ అధికారాలు అలసత్వంపై ప్రజలు అనగా మన రైతన్నలు మండిపడుతున్నారు. సంవత్సరం కాలము విత్తనము నాటి రేయనక పగలనక ఎండనక వాననక తన డీజిల్ ఖర్చు పెరిగిపోతుంది సార్, ఇట్లయితే మేమేం చేస్తాము? కానీ రైతులకు ఇచ్చే సీడులో కూడా మోసము. ఏం చేస్తున్నారండి మీరు? మీరు ఏం చేస్తున్నారు? మీకు జీతాలు వస్తున్నాయా? మీరు జీతాలు తీసుకుంటున్నారు, ఏసీ రూమ్ లో పడుకోవటం కాదు సార్. ఒక రైతన్న తన ప్రాణాలను అర్పించి 24 అవర్స్ అతను ఆ చెరువు అవ్వచ్చు, వ్యవసాయంలో పొలాలు అవ్వచ్చు, టార్చ్ లైట్ వేసుకుని లాంతర గుడ్డలు వేసుకుని ఇంకా తిరుగుతున్న తరుణంలో మీరు ఇంకా ఎందుకు సార్ రైతన్నను ఇంకా పట్టగడుతున్నారు? దయచేసి మీకు ఎక్కడి నుంచి అయినా సరే ప్రతి షాపుకి వెళ్ళి మీరు చెక్ చేయండి. నకిలీ ఏమైనా ఉంటే సీజ్ చేసేయండి, అతనిపై యాక్షన్ తీసుకోండి, అవసరమైతే అతని షాపును సీజ్ చేయండి. అదేవిధంగా రైతుకి ఇవ్వాల్సిన సబ్సిడీని మాత్రం మీరు ఖచ్చితంగా ప్రతి పల్లెటూరికి, ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి వెళ్ళేసి వాళ్ళ దగ్గరికి మీ సబ్సిడీ విత్తనాలు అవ్వచ్చు, లేకపోతే ఎరువులు అవ్వచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళేసి అవేర్నెస్ పెట్టేసి వాళ్ళకి న్యాయం చేసి ఇస్తారనేసి మా Human Rights Protection Council of Peoples ఆధ్వర్యంలో మా టీం అంతా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరడమైనది. ఈ సమావేశానికి ఇచ్చేసిన మా మిత్రులకు, తోటి విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
బాపట్ల మండలం కుక్కలవారిపాలెంలో విచ్చలవిడిగా ఇసుక అక్రమ ద్రవ్వకాలు జరుగుతున్న తమ కళ్ళకి కనపడినట్లు వ్యవహరిస్తున్న అధికారులు. దాదాపు 10 అడుగుల పైనే త్రవ్వకాలు నడుపుతున్న వైనం. కుక్కలవారిపాలెంలో ఉన్న పంట పొలాల మొత్తం దరిదాపు ఇసుక తవ్వేసిన వైనం. 5 జేసీబీల ద్వారా పట్టపగలు రాత్రి వేళలో ఇసుక తవ్వి ట్రాక్టర్ల ద్వారా తరలిస్తూ ఉన్నారు. మైనింగ్ అనుమతులు లేకుండా ఇసుక త్రవ్వి తరలిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఇసుక త్రవ్వకాలు ఆపివేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. చిలకలూరుపేట రూరల్ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ జరిగే వేళ ఎవరైనా గొడవలు చేస్తే వారిపై రౌడీ షీట్ తెరుస్తామని పోలీసులు హెచ్చరించారు. చిలకలూరుపేట రూరల్ పరిధిలో ఎడవల్లి, పోతవరం గ్రామాల్లో పర్యటించి గ్రామాల్లో స్థానికులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో గొడవలు జరగడంతో సమస్యాత్మక గ్రామాల్లో చేర్చినట్లు తెలిపారు. కౌంటింగ్ రోజు గొడవలు లేకుండా గ్రామస్తులు సహకరించాలని కోరారు.
పెట్టుకుని కేసు పెట్టుకున్నారు. అట్లాంటిది ఈ సమస్యాత్మక గ్రామాల్లో అన్నింటిలో కూడా కెమెరాలు అవి పెట్టాము, మేము ఫ్లాగ్ మార్చ్ చేసాము, బిఎస్ఎఫ్ వాళ్ళని తీసుకొచ్చి తిరిగాము, మీటింగులు పెట్టాము. అందువలన అన్ని కూడా ప్రశాంతంగా జరిగినాయి. ఎడవల్లిలో కూడా మీటింగ్లు అవి పెట్టాము. ఇక్కడ కూడా ఎటువంటి గొడవ లేకుండా అందరూ సహకరించారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు, ఏ ఇబ్బంది లేకుండా అంతా ప్రశాంతంగా జరిగింది. ఇప్పుడు ఉండే పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు. జిల్లాలో మన చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎట్లా ఉన్నాయి, అలాగే నర్సరావుపేట కానీ గురజాల కానీ మాచర్ల కానీ ఎట్లా ఉన్నాయని చూస్తున్నారు. ఎవ్వరు కూడా గ్రామాల్లో మనుషులు అనేది లేరు, ఇళ్ళకి తాళాలు వేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఆ పరిస్థితులు ఇప్పుడు గ్రామాల్లో అన్ని కాన్స్టిట్యున్సీల్లో 144 సెక్షన్ ఉంది. నలుగురు కన్నా ఎక్కువ గుంపులుగా తిరగటం అనేది కూడా ఎక్కడ చేయకూడదు ఈ కౌంటింగ్ సందర్భంగా. కౌంటింగ్ ఉంది కదా అని కౌంటింగ్ సెంటర్ ఎక్కడ ఉందో జేఎన్టీయూ నర్సరావుపేట దగ్గరికి అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు 144 సెక్షన్ ఉందని వాళ్ళు అలౌ చేయరు. కాబట్టి ఇక్కడ విలేజ్ లో కూడా మీరు గ్రూపులుగా ఉండి రోడ్ల మీద అట్లా ఉండకుండా కౌంటింగ్ రోజు కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి మీకు న్యూస్ లో మీరు చూసి ఎంజాయ్ చేయండి. అంతేగాని బయటకు వచ్చి వాళ్ళని రెచ్చగొట్టడం వీళ్ళని రెచ్చగొట్టడం అది చేయమాకండి. అట్లాగే ఊరు నుంచి వస్తారు, కుర్రోళ్ళు వస్తారు, చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వస్తారు. వాళ్ళు పొరపాటుగా వాళ్ళు వెళ్ళేసి తాగిన వాళ్ళు కానీ ఎవరన్నా వెళ్ళి ఏదన్నా గొడవ జరగటం అనుకుంటే మీరు కంట్రోల్ చేసి మీ ఇంట్లో లేడీస్ లేదా మీరు కంట్రోల్ చేసి వాళ్ళని వెళ్ళనీయకుండా చేయండి. ఒకసారి కేసులు ఎదుర్కొన్నారంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ కేసుల్లో ఉన్న వాళ్ళు ఏదైతే ఎలక్షన్ కేసుల్లో ఉన్నారో అందరికీ రౌడీ షీట్లు ఓపెన్ చేయమని, పార్టీతో సంబంధం లేదు. ఏ పార్టీ అయినా కూడా గొడవలు చేసి గొడవల్లో ఉంటే గనక రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే ఇంకో వాళ్ళు పోలీస్ స్టేషన్ పరిమితం అయిపోతారు. పోలీస్ స్టేషన్కి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి కూర్చోవాలా. బైండ్ ఓవర్ చేస్తే ఎంఆర్ఓ గారి దగ్గర వెళ్ళి ప్రొడ్యూస్ చేస్తే 2 లక్షలు, మళ్ళీ గొడవల్లోకి వెళ్తే 2 లక్షలు వాళ్ళు కట్టించుకుంటారు. పోలీస్ స్టేషన్ చుట్టూ ఇవన్నీ తిరిగి ఇబ్బంది పడతారు. కుర్రోళ్ళు కూడా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవేశంగా ఉంటారో వాళ్ళని కూడా మీరు నచ్చి చెప్పి ఎక్కడా కూడా గొడవల్లోకి వెళ్ళకుండా అందరూ సహకరించాలా. ఎటువంటి బాణసంచ కానీ ఏం కాల్చడం అనేది ఉండదు, ర్యాలీలు చేయటం ఉండదు, ఊరేగింపులు ఉండవు, మీటింగులు పెట్టుకోవటం ఉండవు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి అంతా ప్రశాంతంగా జరిగి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.